ఫ్రెండ్స్, మీకు ఎవరైనా కాల్ చేస్తే ఎవరు కాల్ చేస్తున్నారో మీకు తెలియాలి. కాకపోతే ఎదుటి వాళ్ళకి మాత్రం మీ మొబైల్ స్విచ్ ఆఫ్ అని రావాలనుకోండి. సో అటువంటిప్పుడు ఒక చిన్న ట్రిక్ ప్లే చేయొచ్చు. జనరల్గా ఇది ఎప్పుడు యూజ్ అవుద్ది అని అంటే, మీకు ఎవరైనా అప్పులో ఫోన్ చేసినప్పుడు మీ మొబైల్ స్విచ్ ఆఫ్ రావాలన్నా, లేకపోతే మీ గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేసి మిమ్మల్ని విసిగిస్తూ ఉంటే అప్పుడు స్విచ్ ఆఫ్ రావాలన్నా, లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరైనా పార్టీ అడిగినప్పుడు దాని నుంచి తప్పించుకోవాలన్నా, కారణం ఏదైనా కావచ్చు. ఎదుటి వాళ్ళు కాల్ చేసినప్పుడు మీ మొబైల్ స్విచ్ ఆఫ్ రావాలి అని అంటే మీరు ఏ సిమ్ వాడుతున్నారో ఆ సిమ్ యొక్క యాప్లోకి వెళ్ళండి. మీరు జియో వాడితే జియో సెవెన్ అని చెప్పేసి, ఎయిర్టెల్ అయితే వింక్ మ్యూజిక్ అని చెప్పి ఇట్లా ఉంటాయి సార్. దాంట్లోకి వెళ్ళేసి కాలర్ ట్యూన్లోకి వెళ్ళేసి అక్కడ స్విచ్ ఆఫ్ అని చెప్పేసి సెర్చ్ చేయండి. మీకు ఇట్లాంటి ఒక కాలర్ ట్యూన్ వస్తుంది.
जिस नंबर से आप संपर्क करना चाहते हैं वो अभी स्विच ऑफ है। कृपया कुछ समय पश्चात प्रयास करें।
సో ఇదే కాలర్ ట్యూన్ ఎదుటి వాళ్ళకి కాల్ చేసినప్పుడు వస్తుంది. కాకపోతే దీంతో ఒక ప్రాబ్లం ఏంటి అంటే, జొమాటోనో లేకపోతే ఏదైనా ఒక డెలివరీ వచ్చింది అనుకోండి, వాళ్ళు కాల్ చేసినప్పుడు కూడా వాళ్ళకు స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. కాకపోతే మీకు ఇక్కడ రింగ్ అయితే అవుద్ది మొబైల్, తిరిగి మీరే వాళ్ళకి కాల్ చేయాల్సి వస్తుంది. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. అవసరం లేదనుకుంటే దీన్ని డియాక్టివేట్ కూడా చేసేయవచ్చు. సో మరి మీకు ఈ ట్రిక్ ఎలా అనిపించింది? ఇటువంటి ట్రిక్స్ అనేవి మీకు ఇంకా కావాలి అంటే ఫాలో అవ్వండి. ఈ వీడియోని సాధ్యమైనంత షేర్ చేయండి. Thank you.